హాయ్ అండి, welcome to one more mini vlog. పొద్దు పొద్దున్నే మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ వెళ్తే వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో అందుకే వెళ్ళి మార్నింగ్ ఫ్రెష్గా అయితే తీసుకొచ్చాము కూరగాయలన్నీ. ఇంక ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమంటే సంగటి మిగిలింది నైట్ది. సో అదైతే పెరుగేసి కలిపిచ్చాను అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టం ఇలా. ఇంకా దాంట్లో కొద్దిగా ఆవకాయ ఇచ్చామంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా వాళ్ళకైతే వేయిచ్చేసాను. ఇంక ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్కి బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. నేను బీరకాయ ఎప్పుడు తెచ్చినా పక్కన పొట్టు తీసి పెడతాను, ఎందుకంటే చట్నీ చాలా బాగుంటుంది. నా కర్రీ కంటే కూడా చట్నీ చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్కి కర్రీ చేయించేసి తర్వాత చట్నీ చేద్దామని పొట్టు తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంక ఈ బీరకాయ కర్రీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు ఏం లేకుండా చాలా సింపుల్గా చేసినా చాలా బాగుంటుంది. ఇంకా బీరకాయ కర్రీ కూడా అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఈరోజు స్నాక్స్కి అయితే దానిమ్మ పెట్టాను. ఇంకా పిల్లలు స్కూల్లో వదిలేసి వచ్చి చట్నీ అయితే చేస్తాను. నేనైతే చట్నీ పోపు వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.